ఆగని గలం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
వైఎస్ఆర్ జిల్లా బద్వేల్ రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ సందర్భంగా రెవెన్యూ డివిజనల్ అధికారి ఆకుల వెంకటరమణ జెండా ఎగురవేసి గణతంత్ర దినోత్సవ విశిష్టతను ఉద్దేశించి ప్రసంగించారు. 1947 ఆగస్టు 15న స్వేచ్ఛా వాయువులు పీల్చుతూ భారతదేశం స్వాతంత్రం పొందింది. అందుకే ప్రతి ఏటా ఈ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. అలాగే 1950 జనవరి 26వ తేదీన దేశంలో భారత రాజ్యాంగం అమలులోకి రాగా జనవరి 26 తేదీన గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ రోజు నా దేశం వ్యాప్తంగా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ కార్యాలయం సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
మూడు రంగుల ముచ్చట జెండా, ముల్లోకాల్లో మురిసే జెండా, అమర వీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ్య జెండా, అమర శాంతి తెలిపే
తెల్లదనం, పైరు పంటల పచ్చదనం,
శాంతిని తెలిపే తెల్లదనం,
పైరు పంటల పచ్చదనం,
అమరవీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ్య జెండా, అమర శౌర్యము తెలిపే కాయం, ధర్మము తెలిపే అశోక చక్రం, శౌర్యము తెలిపే కాషాయం, ధర్మము తెలిపే అశోక చక్రం. అమరవీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ్య జెండా, హిమాలయంపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై కులికే జెండా, హిమాలయపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై
అమర కులికే జెండా,
ఐక్యపు జెండా, సమర వీరు.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాగే.